హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అని అనుకుంటున్నాను. అయితే అందరికీ ఇవాళ పేరు పేరున కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలాగే ఇవాళ నేను ఏం చేశాను అనేది వీడియోస్ అన్ని పెడతాను. ఈవినింగ్ వరకు అన్ని కలిపి నేను ఒక లాంగ్ వీడియో చేస్తాను. మీరు మిస్ అవ్వకుండా మొత్తం చివరి వరకు చూడండి. అయితే హిరాన్ష్ని ఇవాళ కృష్ణుడి గెటప్ వేద్దాం అనుకుంటున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, హిరాన్ష్ని రెడీ చేసేద్దాం. హాయ్, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ మా చిన్నోడిని రెడీ చేద్దాం అనుకుంటున్నా, కృష్ణుడి గెటప్. సో అంతా తీసుకొచ్చారు మా మదర్. సో రెడీ చేసిన తర్వాత ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్తాను, ఓకేనా?
ఓకే.
బొడ్డోడైతే బాలకృష్ణులా రెడీ అయిపోయాడు. సో నేను యశోదలాగా రెడీ అవుదామని ఈ శారీ అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. నేను కూడా రెడీ అయిన తర్వాత మేమిద్దరం ఏం చేస్తామో చూపిస్తాను, ఓకేనా? సో నేనైతే ఇలా రెడీ అయ్యాను, అంటే శారీ డ్రేప్ చేసుకున్నాను, జ్యువెలరీ అవన్నీ పెట్టుకొని రెడీ అవుదాం, ఓకేనా?
మేమైతే పొద్దున్న షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా మేము ఇప్పుడు మా మదర్ని తీసుకొని ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు రండి, ఓకేనా? రండి. నేను వెళ్ళి కారులో కూర్చునే లోపల వీళ్ళ ముగ్గురు వెళ్ళి కూర్చుని పోయారు. ఇంకా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. అయితే ఇవాళ విశేషం ఏంటంటే ఇస్కాన్లో కూడా ఈవెంట్ అనేది జరుగుతుంది. మాకు పార్కింగ్ చేయడానికి స్లాట్స్ దొరకలేదన్నమాట. ఇంకా మా శ్రీవారు నువ్వు అను అత్తయ్య దిగి దర్శనం చేసుకోండి, ఈ లోపల మేము పార్క్ చేసుకొని వస్తాము అని అన్నారు. ఇంకా వాళ్ళిద్దరు వచ్చే లోపల నేను అమ్మ చక్కగా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఆల్రెడీ భజన అనేది స్టార్ట్ చేశారనమాట. ఎంత హాయిగా అనిపించిందో. అంటే ఏ మాత్రం ఇండియాని మర్చిపోకుండా ట్రెడిషన్స్ చాలా చక్కగా వాళ్ళు పాటిస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు పార్క్ చేసుకొని వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఇంకా అమ్మమ్మని చూడంగానే హిరాన్ష్ ఇంకా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకా అలా మేము లైన్లో ముందుకు వెళ్తూ ఉంటే ఒక ఆవిడ ఇలా బొట్టు పెడతానంటే హిరాన్ష్ కూడా ఎంత చక్కగా పెట్టించుకున్నాడో, అసలు గోలేం చేయలేదు. అయితే నేను అమ్మ దర్శనంకి వెళ్ళినప్పుడు అసలు రష్ ఏం లేదు, కానీ మా శ్రీవారు అను హిరాన్ష్ వచ్చేప్పటికి చాలా పెద్ద లైన్ వచ్చేసింది అనమాట. ఇంకా ఆ లైన్లో అలాగ వెళ్తూ చూసారా హిరాన్ష్ దగ్గరికి రాగానే ఎంత చక్కగా దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా అమ్మ దగ్గర నుండి హిరాన్ష్ నేను తీసుకున్నాను, ఎందుకంటే ఆవిడ కొంచెం మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవటం అవుతుంది కదా. ఇంకా వాడిని తీసుకొని వాడు కూడా ఎంత చక్కగా ఉన్నాడు, ముచ్చటేసేసింది. ఇంకా లాస్ట్లో మేము వచ్చాము అని ఒక ఫోటో దిగామన్నమాట. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.